దిగింది దిగింది దిగింది.
హైదరాబాద్లో డిసెంబర్ వచ్చిందంటే చాలు అందరికీ గుర్తుకొచ్చేది ఒకటే, అదే ఎర్రగడ్డ ఎగ్జిబిషన్. ఈ వీడియోలో ఎగ్జిబిషన్ ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఓపెన్ అవుతుంది, టికెట్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఫుడ్స్, అలాగే రైడ్స్ ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ లొకేషన్ గురించి మాట్లాడితే ఇది ఎర్రగడ్డ హైదరాబాద్లో జరుగుతుంది. ఇక్కడ మనకు మెట్రో, బస్సు, అలాగే ఆటోలు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఫ్యామిలీతో మరియు ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేయడానికి అనుకూలమైన ప్రదేశం. సాధారణంగా ఈ ఎగ్జిబిషన్ డిసెంబర్ నుంచి మొదలై జనవరి వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ సాయంత్రం 4 గంటలకు ఓపెన్ అవుతుంది. అలాగే రాత్రి 10 గంటలకు క్లోజ్ అయిపోతుంది. వీకెండ్ అయితే క్రౌడ్ బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ ధరల విషయానికి వస్తే 3 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 80 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంది. ఇక్కడ షాపింగ్ స్టాల్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ బొమ్మలు, కిచెన్ ఐటమ్స్, డ్రెస్సులు, అలాగే తక్కువ ధరలో దొరికే వస్తువులు చాలా ఉన్నాయి. ఇక్కడ లేడీస్కు సంబంధించిన ఐటమ్స్ తక్కువ ధరలో దొరికేటివి చాలా షాప్స్ ఉన్నాయి, చూడొచ్చు మనం. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా షాపింగ్ చేస్తారు, ఆ విధంగా ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా రకరకాల గేమ్స్ ఉన్నాయి. ప్రతి గేమ్స్ 50 రూపీస్ నుంచి 100 రూపీస్ లోపల ఉంటుంది. ప్రతి గేమ్కు సపరేట్ సపరేట్గా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేయాలనుకునే వారికి ఇక్కడ మనకు చాటు, పానీపూరి, బజ్జీలు, స్వీట్స్, అలాగే కాటన్ క్యాండీ, ఇలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ మనకి ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. తింటూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జిబిషన్ను ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ముఖ్యంగా ఎగ్జిబిషన్ అంటేనే రైడ్స్, అది లేకుంటే ఎగ్జిబిషన్ అనేది ఉండదు. ఇక్కడ జైంట్ వీళ్ళు, డ్రాగన్ రైడు, పిల్లలకు special games, lucky draw games, అలాగే షూటింగ్ గేమ్స్, ఇలా రకరకాల గేమ్స్ ఇక్కడ ఎన్నో ఉన్నాయి. కానీ ప్రతిదానికి సపరేట్ సపరేట్గా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్. పిల్లలకైతే ఇది ఒక చిన్న స్వర్గం అని చెప్పొచ్చు. మొత్తానికి ఎర్రగడ్డ ఎగ్జిబిషన్ అంటేనే ఫ్యామిలీ, ఫన్, ఫుడ్, ఎంజాయ్మెంట్ అన్నీ ఒకే చోట. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్ ఎర్రగడ్డ ఎగ్జిబిషన్.